Welcome to hashtag U. నేను మీ వెంకట్. నల్లకుంట పోలీస్ స్టేషన్ పరిధిలో విద్యానగర్లో ఒక వింత ఘటన చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న ఏదైతే 107 బస్సు ఏదైతే రూట్ నడుస్తుందో ఆ బస్సుకు సంబంధించి ఒక మహిళ ఆపమని అడగగా డ్రైవర్ ఆపలేడని చెప్పేసి తను ఏదైతే ఒక బీర్ బాటిల్తో వెనక ఉన్న అద్దాలు పగలగొట్టడము, అలాగే పగలగొట్టిన తర్వాత ఏదైతే అందరూ కలిసి తనని పట్టుకున్న తర్వాత తన సంచిలో నుంచి ఒక పాము విసిరిన ఘటన చోటు చేసుకుంది. సో దీనికి సంబంధించి దిల్సుఖ్నగర్ డిపో సంబంధించి డ్రైవర్, కండక్టర్ మనతో పాటు ఉన్నారు. సో మనతో పాటు డ్రైవర్ ఉన్నారు. మొదటిగా డ్రైవర్ని అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది ఏంటనేది. సో చెప్పండి, ఏంటి నిన్న జరిగిన సంఘటన గురించి ఏం చెప్తారు, అసలు అక్కడ ఏం జరిగిందంటే ఏం చెప్తారు మీరు?
సార్, మేము ఓన్లీ ఇక్కడ సికింద్రాబాద్ నుంచి ఎల్బీనగర్ పోతున్నాం సార్. ఎల్బీనగర్ నుంచి పోతుంటే విద్యానగర్, రామ్నగర్ దాటాక విద్యానగర్ బస్ స్టాప్ వస్తుంది. అక్కడ బస్ స్టాప్లో పబ్లిక్ని ఎక్కించుకున్నాం, వెళ్తున్నాం. ముందుకు వెళ్ళాక సిగ్నల్ ఉంటుంది, ఆ నుంచి లెఫ్ట్ తిరగాలి. ఆ టర్నింగ్లో జనాలు ఉంటారు. అక్కడ బస్ స్టాప్ లేదు మాకు, మేము ఎవరికి ఆపం. టర్నింగ్లో బస్సు ఆపాలంటే ఎక్కే వాళ్ళు ఉంటే ఆ టైర్ కింద ఇబ్బంది అవుతుందని మేము ఎవరికి ఆపం. ఆమె కామెడ ముస్లాం లెఫ్ట్ సైడ్ నిలబడ్డదంట. అయితే ఆ టైంలో బస్సు ఆపమని ఆమె మాకు బస్సు ఆపమని చేయలేపలేదు. మేము ఆపకూడదు ఇటు ఆ టర్నింగ్లో బస్సులు చాలా ప్రమాదం, బస్సు ఆపడం వల్ల వెనక వచ్చే వాళ్ళకి కూడా ఇబ్బంది. అలాంటప్పుడు మేము స్లోగా ముందుకు వెళ్ళిపోతున్నాం. ఒకవేళ ఆపమంటే కొంచెం ముందు పోయి ఆపుకుందాం అనుకొని బస్సు ముందు స్లోగా వెళ్తుంటే వెనకాల ఒక బాటిల్ తీసుకొని గ్లాస్ కొట్టింది. కొట్టంగానే గ్లాస్ పగిలింది. మా కండక్టర్ ఉండి అన్న ఆపు ఆపు బస్సు ఆపు, ఇట్లా గ్లాస్ వల్ల కొట్టిరు అనగానే ఏమైందని వెనక చూడగానే గ్లాస్ పగిలింది. వెనకాల ప్యాసింజర్ చాలా మంది ఉన్నారు బ్యాక్ సీట్లో, వాళ్ళు గిట్ట కూర్చున్నారు. ఆ గ్లాస్ అంతా వాళ్ళ మీద పడింది. వారికి ఎవరికి ఏం ఇబ్బంది కాలేదు, కాకపోతే గ్లాస్ మీద పడ్డది. పడంగానే ఆ సైడ్ కాపిన ప్యాసింజర్ అందరు చూశారు. ఒక అన్న ఈమె కొట్టింది, ఇది బాటిల్ తోటి కొట్టింది, బీర్ బాటిల్ తోటి కొట్టింది అనగానే ప్యాసింజర్ దిగిరు. మా కండక్టర్ గిట్ట అట్లనే ఏమంటే దిగి ఆమెను పట్టుకున్నారు. పట్టుకోగానే ఎందుకు వాళ్ళ కొట్టినావమ్మా ఏమైందంటే నేను తాగినా అంటుంది, ఏమేమో అంటుంది. సరే మా కండక్టర్ ఆమె ధైర్య సవాళ్ళతోటి పట్టుకుంది. ఆమె పిఎస్ కాల్ చేసాం. కాల్ చేసి పిఎస్ వచ్చే వరకు కొంచెం కూర్చోమ్మా ఆగంటే గిట్ట ఆగట్లేదు, అటు ఇటు బాగా లాగుతూ ఉంది. అట్లనే మా కండక్టర్ బాగానే ధైర్యం చేసి పట్టుకుంది. పిఎస్ వాళ్ళు వచ్చిందాక ఆమె ఆగక ఏమేం చేసింది, చాలా మంది గుమిగూడారు. ఆమెకి ఏమనిపించిందో ఏమో పట్టుకున్నా కూడా ఆగట్లేదు. ఆగవరకల్లా ఆమె బ్యాగ్ తీసుకుంది. బ్యాగులో మనం ఏమనుకుంటాం, బ్యాగ్లో కామన్గా బట్టలు ఏమో ఉన్నాయి అనుకుంటాం. ఆమె అందరిని భయపెట్టేయాలన్నా ఏం చేయాలన్నా ఇట్లా బ్యాగ్లోకి వెళ్ళి పాము తీసి ఇట్లా మా కండక్టర్ చేతులతోటే పట్టుకుంది. పట్టుకొని పాము తీసి ఇట్లా మీన్కి చేసి ఏంగానే అందరూ ఒకటేసారి భయపడి అందరూ పక్కకి వెళ్ళిపోయారు. మా కండక్టర్ అట్నే చేయి పట్టుకుంది, ఆమెను వదలలేదు. పోయే వరకల్లా అందరు పక్కకు పోయి మళ్ళీ తర్వాత ఆ పాము అట్లా మధ్యలోకి వెళ్ళి అవతలకి వెళ్ళిపోయింది. ఇక అంతేగాని తర్వాత కానీ పోలీస్ వాళ్ళు వచ్చారు. ఆమె పట్టుకోమంటే అక్కడ సైడ్కి పోయింది పాము. అందులో తీయమంటే తీయలేదు. పోలీసులు వచ్చి ఆమె.
సో ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ ఏంటంటే కొన్ని వార్తలు వస్తున్నాయి, ఏంటంటే డ్రైవర్ ఆపమంటే ఆపలేదని చెప్పేసి కొన్ని అపోహలు వస్తున్నాయి. అది ఎంతవరకు నిజమో మీరు ఏం చెప్తారు దాని గురించి?
సార్, మాకు విద్యానగర్ బస్ స్టాప్ మేము దాటి ముందుకు వెళ్ళాక సిగ్నల్ ఉంటుంది, టర్నింగ్ ఉంటుంది. మాకు అక్కడ ఎలాంటి బస్ స్టాప్ లేదు. మేము ఆపకూడదు కూడా. టర్నింగ్లో ఎలాంటి బస్సు ఆపొద్దు. టర్నింగ్లో ఆపేటప్పుడు ఎవరైనా బండి కింద పడితే మాకు ఇబ్బందే కదా, వాళ్ళ ప్రాణాలకు ఇబ్బంది, మాకు ఇబ్బంది. అలాంటి టైంలో ఆ సిచ్యువేషన్లో టర్నింగ్ బస్సు ఆపకూడదు, మేము ఆపొద్దు గిట్ట. ఆపినా కూడా మాకు ఇబ్బంది, వాళ్ళ ప్యాసింజర్కి ఇబ్బంది.
సో ఆ సమయంలో ఆమెకు బీర్ బాటిల్ ఎక్కడి నుంచి దొరికింది అనుకోవచ్చు? ఆ బీర్ బాటిల్తో కొట్టడానికి అంత నిరాశగా ఎందుకు ఇది జరిగింది అనుకోవచ్చు? అంటే ఆమె తాగి ఉండడం వలన లేకపోతే దేని గురించి అనుకోవచ్చు?
ఆమె అయితే డ్రింక్ చేసి కొట్టినప్పుడు మామూలుగా చూస్తే ఆమె డ్రింక్ చేసినట్టే ఉంది సార్. ఇక అంటే మేము ఏం పరిశీలించలేదు. ఆమె మాకు బస్సు ఆపమని చేయి గిట్ట పెట్టలేదు. అయినా మేము ఆపకూడదు గిట్ట. ఆమె చేయబెట్టలేదు, మేము ఆపదు, ఆపం గిట్ట. మేము ఎక్కడ పడితే మధ్యలో ఆపొద్దు. మాకు స్టేజీలు ఉన్న అక్కడ మేము బస్సు ఆపాలి. ఆడ టర్నింగ్ మీద వెనకాల వెహికల్స్ వస్తాయి, టర్నింగ్ మీద బస్సు టర్న్ దగ్గరికి అయిపోతుంది, ఆపకూడదు, మేము ఆపొద్దు సార్.
ఓకే, సో మొత్తానికి చూశారు కదా, ఇప్పుడు ఇక్కడ ఒక ఆర్టీసీకి సంబంధించి కండక్టర్ అంటే పొద్దు నుంచి సాయంత్రం వరకు బస్సులో తిరుగుతూనే ఉండాలి. అలాగే కాదు, ఎవరు ఏది అన్నా కానీ భరించి వర్క్ చేయాల్సి వచ్చి ఉంటుంది. సో దీనికి ఇవే కాకుండా ఏదైతే ఒక పామును విసిరేస్తే ధైర్య సాహసాలతో పోరాడి తన్ని పట్టుకొని పోలీస్ స్టేషన్కి అప్పగించడం జరిగింది. సో అదే స్వప్న మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు మనతో ధైర్య సాహసాలు ఉన్న స్వప్న, మనం ఇంకా మరి స్వప్నాన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి స్వప్న గారు, ఏంటి అసలు జరిగిన మొత్తం విశేషం ఏంటి? సో తర్వాత మీరు మీ ధైర్య సాహసాలు ఎలా చూపించారు, మీకు ఎలా జరిగిందని ఏం చెప్తారు?
ముఖ్యంగా మీడియా మిత్రులకు నా నమస్కారాలు, మా డిఎం గారికి నా నమస్కారాలు, Cm Revanth Reddy గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మహాలక్ష్మి టికెట్లు పెట్టిర్రు, ఓకే సార్, మేము మా డ్యూటీ కర్తవ్యం మేము చేస్తున్నాం. ఆమె అసలు నేను బ్యాక్ వెనక సైడే ఉన్నా. నేను ఒక అతను 200 రూపాయలు ఇచ్చిండు, ఎల్బీ నగర్ వరకు టికెట్ తీసుకుండు. ఒక వాళ్ళ భార్యది ఆధార్ కార్డు, నేను టికెట్ ఇచ్చిన, చేంజ్ కూడా ఇస్తున్నా. ఆమె చేతిలో ఒక సీసా ఉంది, ఆ సీసా తీసుకొని బ్యాక్ సైడ్ మొత్తం గ్లాస్ బద్దలు కొట్టేసింది. డ్రైవర్ సాబ్ ఆపండి అని అంటే ఆపిండు. అసలు ఆమె చేతి ఎత్తడం కానీ బస్సు ఆపడం కానీ అసలు జరగలేదు. ఆమె చేతిలో బాటిల్ తీసుకొని మాత్రం బస్సుని డ్యామేజ్ చేసింది. నేను డ్రైవర్ ఆపండి అన్న ఆపు అంటే బస్సు పక్కకు తీసుకున్నాడు. తీసుకున్నాకనే నేను నా టీం హ్యాండ్ ఓవర్ చేసి ఆమె నేను పట్టుకున్నా. మా మధ్య కూర్చో పెద్దమ్మ, ఆమె చాలా ఓల్డ్, కొంచెం ఏజ్ మనిషి. నేను పట్టుకున్నా, వదిలే బిడ్డ వదిలే బిడ్డ అంటే, చూడు పెద్దమ్మ నువ్వు కూసో, మీ వాళ్ళు ఉంటే ఎవరన్నా ఫోన్ చేయి, నేను వాళ్ళని పిలిపించుకుంటా. డ్రైవర్కి ఇబ్బంది, ఇప్పుడు గ్లాస్ పగిలింది, మాకు బస్ డ్యామేజ్ అయింది, ఈ నష్టం ఎవరు పూరుస్తారని నేను ఆమె దగ్గర వాదన అవుతుంది. అక్కడ అందరు చాలా మంది గుమ్ముగుడిరు. ఆమె చేతిలో ఒక సంచి ఉంది, ఆ సంచిలో ఏముంది అనుకుంటాం సార్, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేం మనం.
అసలు ఆమె నేను గట్టిగా పట్టుకుంటున్నా, జెంట్స్ ఎవరు ఆమెను టచ్ చేస్తలేరు, ఫుల్గా తాగేసి ఉంది ఆమె. నేను అట్లనే పట్టుకుంటున్నా, నాను కూడా అన్కాన్షియస్ అయిపోతున్నా, ఆమెను ఓపిక అయిపోతలేదు నాకు, అసలు ఓపిక అవ్వట్లేదు ఆమెను పట్టుకోవడానికి. నన్ను చేతులు అన్ని మలిచేసింది, అంత నొప్పులు అయిపోయినాయి. సడన్గా ఏం చేసింది, ఇంకా నన్ను వదిలేటట్లేదు ఈమని పెద్ద పాము తీసిన మీద విసిరింది. ఆ పాము ఇలా ఇలా వచ్చేసి ఇట్లా వెళ్ళిపోయింది, ఇంకా అక్కడ వెళ్ళిపోయింది. అక్కడ ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయారు సార్. నేను ఆమెను అయితే చెయ్యి వదిలిపెట్టలేదు. ఇట్లా ఈ అరాచకాలు, మహిళలే ఇంత అరాచకాలు, ఇదేనా మనం సాధించుకున్న రామరాజ్యం? ఆడళ్ళుండి ఒక ఆడళ్ళ మీద దాడి చేయడం అనేది నాకు చాలా బాధాకరంగా ఉంది. ఇంకా మేము ఏంటంటే మా ఆర్టీసీ సంస్థ Cm Revanth Reddy గారు చాలా పథకాలు పెట్టిండు. మనం ఆడోళ్ళు ప్రతి ఒక్క మహిళ వినియోగించుకోవాలి, అది పద్ధతితో వినియోగించుకోవాలి. ఒకరి మీద దాడికి పాల్పడడం అది మంచిది కాదు. అందరూ అయితే నాలాగా ఉండరు. దయచేసి ఎవరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మహాలక్ష్మి పథకం మన Cm Revanth Reddy గారు పెట్టినందుకు చాలా నేను సంతోషపడుతున్నా. ఇంకోటి ఏంటంటే ఇది వినియోగించుకోండి. మేము ప్రతి చోట బస్ ఆపుతాం. నేను ఒక ఆడపిల్లనే, ఆడపిల్లల కష్టాలు నాకు బాగా తెలుసు. నేను ప్రతి చోట బస్సు ఆపుకొని మరీ రిసీవ్ చేసుకొని.
కానీ ఇప్పుడు ఇక్కడ ఏమిటంటే మీరు ఏదైతే ప్రాణాలు చాలా రిస్క్ తీసుకొని మీరు చేసినటువంటి పని ఇది. సో ఇందులో మీకు నాకెందుకు లేని చెప్పేసి డ్రైవర్ మీద ఎట్లాగో అది పలిగినందుకు డ్రైవర్ మీద నష్టపారం పడుతుంది కాబట్టి సో నాకెందుకు లేని వదిలేసి ఉంటే అది వేరేలాగా ఉంటుండే. సో మీరు ఇంత రిస్క్ తీసుకున్నారు కదా, దేనికి ఇంత తీసుకున్నారంటే ఏం చెప్తారు?
సార్ ఒకటి చెప్పాలంటే ఇంట్లో గడిపేది మేము తక్కువ. మా తోటి కార్మికుడు మా డ్రైవర్ అన్న, మా డ్రైవర్ అన్నతో గడిపేది 10 గంటలు. అతనికి బాధ అయినా నాకు బాధ అయినట్టే, నాకు బాధ అయినా డ్రైవర్ అన్నకు బాధ అయినట్టే. మేము 10 గంటలు కలిసి పనిచేస్తాము. దానికోసం నేను అవన్నీ పట్టించుకోలేదు సార్. ముఖ్యంగా ఏంటంటే దాంట్లో పాము ఉందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకవేళ పాము ఉందని ఎక్స్పెక్ట్ చేస్తే ఫస్ట్ సంచి తీపిచ్చేసేదాన్ని, ఆమెనైతే చేజ్ చేసేదాన్ని, ఆమెను వదిలిపెట్టేదాన్ని. ఎందుకంటే ఆర్టీసీ అనేది ఒక సంస్థ. బస్సు, మనం స్కూల్కి వెళ్ళాలన్నా బస్సు, ఆఫీస్కి వెళ్ళాలన్నా బస్సు, మనం పెళ్ళికి వెళ్ళాలన్నా బస్సు, హాస్పిటల్కి వెళ్ళాలన్నా బస్సు. ఇంత మన ఎండి సజ్జనార్ గారు ఇంత సౌకర్యం కల్పిస్తే కూడా ఒక లేడీ అయ్యుండి ఒక మత్తు దాగి మత్తు పదార్థంలా మత్తులు తీసుకొని ఇట్లా అరాచకం చేస్తే ఇంకా వేరే లేడీస్ ఇంకా ఏదైనా చేసే ఆస్కారాలు ఉన్నాయి. ఇలాంటి అరికట్టాలని నేను Cm Revanth Reddy గారిని, మన సీఎం గారిని.
అంటే ముఖ్యంగా మనము ఒక 10 అడుగుల దూరంలోనే మన పాము పోతుంటే మనకి ఇక్కడనే భయానందాలకు గురవుతాం. అలాంటిది మీ మీద నుంచి పోయింది కదా, మీకేం భయం అవ్వలేదా? మీకు ఎలా ధైర్య సాహసాలు వచ్చాయంటే ఏం చెప్తారు?
నాకు భయం వేసింది సార్, నేను చెప్పుకోవడం కాదు కానీ భయం వేసింది. కానీ ఆ పాము ఇట్లా వెళ్ళినప్పుడు నేను సైలెంట్గా ఇట్లా నిలబడిపోయినా, అది ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళిపోయింది అంతే.
వెళ్ళిపోయి అక్కడి నుంచి నన్ను చూస్తుంది, 3 టైమ్స్ చూసింది. నేను ఒక్క మాట అన్నా, అమ్మ వెళ్ళిపో, అమ్మ వెళ్ళిపో అని చెప్పేసిన ఆ పాముని. ఆ పాము కూడా యూటర్న్ తీసుకొని ఒక దాంట్లో వాడి వెళ్ళిపోయింది. నేనేమనుకుంటున్నా అంటే ఇంకా
అంటే మీ ధైర్య సాహసాలకు సంబంధించి రాష్ట్రం అంతా మెచ్చుకుంటుంది మిమ్మల్ని. సో ఒక మహిళ కండక్టర్ అయి ఉండి ఇంత పెద్ద పాము మీదికి వెళ్ళినా కానీ ఆ అమ్మాయిని వదలకుండా పట్టుకొని పోలీస్ స్టేషన్ అప్పగించడం జరిగింది. దీనికి సంబంధించి మొత్తాన్ని చూసుకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ హస్బెండ్ కానీ మీ ఏమంటున్నారు మీకు దాని గురించి?
ఏమంటున్నంటే ఏమన్నా జరుగుంటే పిల్లలు ఏమయ్యేదని మా హస్బెండ్ అంటుండు. ఇంకా బైలాక్ ఏంటంటే నేను లేచిన గడియ మంచిగుంది, ఆ అమ్మవారి దీవెన నాకుంది కాబట్టి నాకు ఎలాంటి ప్రాబ్లం జరగలేదు సార్. ముఖ్యంగా మా డిఎం మేడం గారు చాలా నాకు రెస్పాన్స్ అయ్యారు. ప్రతి 5 నిమిషాలకు ఒకసారి ఫోన్ చేసి స్వప్న ఎట్లుంది సార్, తార్నాక వెళ్ళు, బ్లడ్ టెస్ట్ చేయించుకో అని ప్రతి 5 నిమిషాలకు ఒకసారి కాల్ చేస్తూనే ఉంది. మేము మ్యాక్సిమం 3 అవర్స్ అట్లా మేము ఈ నల్లకుంట పోలీస్ స్టేషన్లోనే ఉన్నాము. ఆమె మత్తు దిగేంత వరకు ఇక్కడే ఉన్నాము. కేసు అంతా రాసి పెట్టేసి ఇచ్చినాము.
సో మీరు ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేశారు, అక్కడ ఏం చెప్పింది తను?
ఏం చెప్పలేదు. నేను తాగినా నాకు బల్బ్ ఎక్కింది, కొట్టినా. అంటే నేను బస్సు ఆపుతుంటే కదమ్మా, బస్సు ఎక్కుదు కదా పెద్దమ్మా, నువ్వు ఎందుకు అట్లా కొట్టినావు, ఇప్పుడు అంత పెద్ద అద్దం పగిలిపోయింది, నష్టం జరిగింది, రేపు మళ్ళీ ఇదే బస్సు మీకు వస్తుంది అని కూడా నేను చేస్తుంటే కూడా ఆమె తాగి ఉంది సార్. ఆమె ఏం మాట్లాడుతుందో తనకే అర్థమైతలేదు. ఆమెతో మాట్లాడుతుంటే నేను అన్కాన్షియస్ అయిపోతున్నా ఫస్ట్. అట్లా జరిగింది సార్.
సో చివరిగా మీరు మీ మహిళా కండక్టర్ సంబంధించి తరచుగా ఏదో జరుగుతూనే ఉన్నాయి బస్సులలో ఆ జుట్లు పట్టుకొని కొట్లాడడం కానీ, సో ఇలాంటివి జరుగుతున్నాయి. సో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రభుత్వానికి, మీరు ఏం చెప్పండి?
ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే మనకు Cm Revanth Reddy గారు మంచి పథకాలు అమలులోకి తీసుకొచ్చాడు. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క మహిళకు చేతులెత్తి దండం పెడుతున్నా, ఆ పథకాలను వినియోగించుకోండి, మీరు మంచిగా సామరస్యంగా ఉండండి, టైంకి బస్సులు తీసుకొస్తాం, మీ గమ్యస్థానాలకు సురక్షితంగా సుఖవంతంగా తీసుకెళ్తాము. మా డిపార్ట్మెంట్ కూడా ప్రతి మమ్మల్ని గైడ్ చేసే పంపిస్తారు అందరిని తీసుకోమని. మేము ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేసేది ఇదే, ప్రతి ఒక్క మహిళకు చేతులెత్తి దండం పెడుతున్నా, ఎవ్వరు కొట్లాడుకోవద్దు, అందరు సామరస్యంగా వెళ్ళాలి. ఇది మన బస్ అంటే మన ఇల్లు లెక్క భావించుకొని వెళ్ళాలని నేను ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాను.
Okay, thank you. So మొత్తానికి చూశారు కదా, ఏదైతే స్వప్న చేసిన ధైర్య సాహసాలకు అందరూ మెచ్చుకుంటున్నారు. సో ఇదే కాకుండా ఏదైతే గవర్నమెంట్ పెట్టిన ఏదైతే స్కామ్లు, ఏదైతే ఫ్రీ బస్సు సంబంధించి అందరూ చక్కగా వినియోగించుకోవాలి కానీ ఎవరు కొట్లాడకూడదు. సో వినియోగించుకొని ఉపయోగించుకోవాలని చెప్తున్నారు. సో మరొక అంశం ఏంటంటే ఏదైతే స్వప్న ధైర్య సాహసాలు చేసిందో ఆ హ్యాష్ ట్యాగ్ కూడా అభినందనలు చెప్తుంది.